क्या साजिद भाई, क्या जी अपना फ्रिज में का पानी भी नहीं आता? अब्बा साजिद भाई, कितना ठंडा है क्या जी पानी? <laughs> Okay, super, super, super. ప్రకృతి ఇచ్చిన నీళ్ళు, చల్లటి నీళ్ళు. ఈ నీళ్ళల్లో ఆయుర్వేదం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఈ నీళ్ళు ప్రతి ఏరు, ప్రతి చెట్టు మట్టిలో కలుసుకుంటా ఈ వాగు ద్వారా వచ్చి ఇసుక ద్వారా ఫిల్టర్ అయ్యి స్వచ్ఛమైన నీళ్ళండి. వెనకటి వాళ్ళు ఈ నీళ్లు తాగి ఆరోగ్యకరంగా ఉండేది. ఎంత పెద్ద దెబ్బ తగిలినా, పుండైనా, ఎన్ని రోగాలైనా ఈ పల్లెటూరు జనాలు, మనకు అదృష్టం లేదు సిటీ వాళ్ళకి. ఎందుకంటే సిటీలో వాగులు ఉండయి, వంకలు ఉండయి, ఇటువంటి చెట్టు ఉండదు, తేమ ఉండదు. కాబట్టి పల్లెటూరు జనాలు అదృష్టవంతులు. ఎందుకంటే పల్లెటూరు జనాలు అనుకుంటున్నారు సిటీ వాళ్ళు అదృష్టవంతులు, అన్ని రకాల తిండ్లు దొరుకుతున్నాయి, అన్ని రకాల పండ్లు దొరుకుతున్నాయి, అన్ని రకాల ఆహారాలు దొరుకుతున్నాయని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ ఆ పండు ఫలం సిటీలో దొరికేదంతా బలం లేని తిండి అండి, ఏమి లేదు. కాబట్టి పల్లెటూరు చెట్లను పల్లెటూరు జనాలు కాపాడుతున్నారు కాబట్టి మనకు ఈ వాగులు వంకలు దొరుకుతున్నాయి. మేము కూడా ఇది చూస్తూ చాలా ఆనందపడుతున్నాం. మేము కూడా సిటీ వాళ్ళమే. ఇవాళ కన్నాయిగూడెం పోతా అంటే దారి మధ్యలో మా సాజిద్ గారు నన్ను తీసుకొచ్చి ఈ ఊరు, ఊరని కాదు, నేను ఒక వనప్రేమి కూడా పేరు తీసుకొచ్చుకున్నా అడవిలో తిరగడానికి. నేను 75% నేను తిరిగింది, 20-25% నన్ను అడవులు, చెట్ల గురించి చెప్పింది మా గురువు గారు సాజిద్ గారు. ఆయన ఎక్కడికంటే అక్కడికి, అడవిలో పోదామంటే అడవిలో పోదాం, గుడికి పోదామంటే గుడికి పోదాం, ఇవన్నీ కాదు జహన్నం పోదామంటే జహన్నం కూడా పోదాం. ఎందుకంటే ఆయన మీద ఉన్న నమ్మకం, మంచోడు, మంచి పనులు చేస్తాడు కాబట్టి ఆయన వెన్నంటూ ఉండి నేను నడుస్తున్నా, నన్ను వెన్నంటూ ఉండి ఆయన నడిపిస్తున్నాడు. చాలా ధన్యవాదాలు సాజిద్ గారికి. సర్వే జనా సుఖినో భవంతు. వృక్షో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః. చెట్టు లేనిది ప్రపంచం లేదు, భగవంతుడు ఒక్కడే. కాబట్టి అందరికీ భగవంతుడు ఒకటే. ఆ భగవంతుని తర్వాత మనల్ని కాపాడేది ఒక చెట్టు అండి. చెట్టును కాపాడదాం సాధ్యమైనంత వరకు. ఎక్కువలో ఎక్కువ కాదు, కొన్ని చెట్లు పెట్టి పోదాం. భూమి మీద ఉండి సంసారం చేసి బ్రతికి నానా పనులు చేసుకుంటూ జీవనం గడిపిపోతున్నాం కాబట్టి ఈ భూతల్లి రుణం ఒక నాలుగు చెట్లు పెట్టిపోదామండి. ఎక్కువ చెప్తే క్షమించండి. సర్వే జనా సుఖినో భవంతు. దస్కతం.